భారత supreme court ముఖ్యంగా justice J B Pardiwala, justice R Mahadevan వారిరువురు కూడా ఈ దేశ రాజ్యాంగ మౌలిక స్వరూపంలో కీలకమైన సమాఖ్య విధానం ఫెడరలిజాన్ని కాపాడే ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు చెప్పారు. ఆ తీర్పును మనం పరిశీలిస్తే కేవలం ఈ ఒక్క ఇష్యూయే కాదు, పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి supreme court ధర్మాసనం ఇటువంటి ఇష్యూస్ మీద పద్దెనిమిది తీర్పులు చెప్పి ఆ పద్దెనిమిది తీర్పులు పరిశీలించారు. అలాగే భారతదేశంలో ఇప్పటికీ కేంద్ర రాష్ట్ర సంబంధాల మీద అఫీషియల్గా మూడు కమిషన్లు వేశారు. Justice Sarkaria commission, justice Punchhi commission, justice Rajamannar commission. అంటే రాజమన్నార్ కమిషన్ తమిళనాడు ప్రభుత్వం వేసింది. అంతేకాకుండా అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్ కమిషన్ అని ఒకటి వేశారు. ఫస్ట్ చాలా వేశారు, అది అందులో మొదటిది. ఈ మొత్తం వాటిని పరిశీలించి ఈ తీర్పు చెప్పామని చెప్పేసి ఆ కమిటీ చెప్పటం జరిగింది, వాళ్ళిద్దరు కూడా చెప్పటం జరిగింది. వాస్తవంగా రాష్ట్రపతి కనుక ఈ పద్నాలుగు ప్రశ్నలు పంపకపోతే ఇది పెద్ద ఇష్యూగా ఉండేది కాదు. కానీ కావాలని కేంద్ర ప్రభుత్వం రాష్ట్రపతి ద్వారా పంపటం జరిగింది. ఈ సందర్భంగా నేను మూడు నాలుగు విషయాలు ప్రస్తావించదలుచుకున్నాను. మొదటిది, ఒక మూడు వందల సంవత్సరాల క్రితం French philosopher Montesquieu the spirit of laws అనే గ్రంథం రాశారు, మనకు తెలుసు. ఆ గ్రంథంలో ఆయన the theory of separation of powers, తెలుగులో అధికార పృథక్కరణ సిద్ధాంతం అంటారు. బహుశా ఆధునిక ప్రజాస్వామ్యానికి పునాది ఆ సిద్ధాంతమే. అంతకుముందు రాజరికాలు ఉన్నాయి, రాజులే అన్ని అధికారాలు అనుభవించారు. కానీ థియరీ ఆఫ్ సపరేషన్ ఆఫ్ పవర్స్లో మాంటెస్క్యూ స్పష్టంగా government means executive, legislature, judiciary, ఈ మూడు అంగాలు కూడా ఒకదాని మీద ఒకటి ఓవర్ రైడ్ చేయకుండా ఒకదాని ఒకటి సమన్వయంతో పనిచేయాలి, అప్పుడే ప్రజాస్వామ్యం సక్సెస్ అవుద్దని వాళ్ళు ఆయన చెప్పారు. అది అనేక సందర్భాల్లో అమెరికాలో ఒక పద్ధతిలో అమలు జరుగుతుంది. అమెరికాలో రాజ్యాంగంలో దాన్ని చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ అంట. మన దేశానికి వచ్చినప్పుడు అనేక సందర్భాల్లో ఎగ్జిక్యూటివ్, లెజిస్లేచర్, జ్యుడిషియరీకి సంబంధించి వివాదాలు ఏర్పడటం గతంలో చూసాం. కానీ ఇప్పుడు ప్రత్యేకించి ఈ భారతీయ జనతా పార్టీ, ఇందాక మన వాళ్ళందరూ చెప్పినట్టు జ్యుడిషియరీని కంట్రోల్ చేయాలి ఎగ్జిక్యూటివ్ ద్వారా అనేటటువంటి ఒక దృక్పథం కనపడుతుంది. ఆ దృక్పథంలో భాగమే ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు జగదీప్ ధన్ఖడ్ ఏమన్నాడు? జడ్జీలే సూపర్ పార్లమెంట్గా వ్యవహరిస్తున్నారు. అంటే ఇలాంటి తీర్పులు చెప్పకూడదు అనమాట. జడ్జీలే సూపర్ పార్లమెంట్గా వ్యవహరిస్తున్నారు. బీజేపీ ఎంపీ నిషికాంత్ దూబే అని ఆయన ఒక వ్యాఖ్యానం చేశాడు. డైరెక్ట్గా supreme court చీఫ్ జస్టిస్ మీద దాడి చేశాడు. జస్టిస్ సంజీవ్ ఖన్నా మొన్న రిటైర్ అయిపోయిన ఆయన ఏమన్నాడు ఆయన్ని? దేశంలో అంతర్యుద్ధాలకి ఈయన కారకుడవుతున్నాడు. ఎవరు? సంజీవ్ ఖన్నా. అంటే ఏమిటి దీని అర్థం? జ్యుడిషియరీ నువ్వు చెప్పినట్టు వినాలన్నమాట. ఈ దేశంలో ఏదైనా అంతో ఎంతో స్వతంత్రంగా నడుస్తుందంటే జ్యుడిషియరీ కదా. జడ్జీలు మనం చూసాం గతంలో, Justice P N Bhagwati, Justice Krishna Iyer, Justice Y V Chandrachud అనేక ప్రమాణాలు నెలకొల్పారు వాళ్ళు, అనేక హక్కులు కాపాడారు. కాబట్టి ఇలాంటిది supreme court లేక న్యాయ వ్యవస్థ ఈరోజు జ్యుడిషియరీ మా చేతుల్లో ఉండాలని modi గవర్నమెంట్ భావిస్తుంది. వాళ్ళకి వ్యతిరేకంగా ఎలాంటి తీర్పులు ఇవ్వడానికి వాళ్ళకి నచ్చటం లేదు. అందుకని ఈ రకమైన దాడి చేస్తుంది. ఇది మొదటి అంశం. రెండోది, భారతదేశంలో what is supreme? సర్వోన్నతం ఏమిటి? సర్వోన్నతం రాజ్యాంగమే. ఈ దేశ రాష్ట్రపతిని రాజ్యాంగమే సృష్టించింది, పార్లమెంటును రాజ్యాంగమే సృష్టించింది, సుప్రీంకోర్టును రాజ్యాంగమే సృష్టించింది, లేదా మంత్రిమండలిని రాజ్యాంగమే సృష్టించింది. కాబట్టి కాన్స్టిట్యూషన్ is supreme. కానీ ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే, మీరు ఇటీవల వచ్చిన అనేక వ్యాసాలు ఇవి చూస్తే, రాష్ట్రపతి మనం గౌరవించవలసిన వ్యక్తి, రాష్ట్రపతి సుప్రీం కదా, కానీ రాష్ట్రపతి మీదే జడ్జిమెంట్ చెప్తారా? రాష్ట్రపతి బిల్లులకి ఆమోదం తెలపలేదని జడ్జిమెంట్ చెప్తారా? అంటే రాష్ట్రపతి పదవిలో ఒక మహిళ ఉంది, అక్కడ ఒక గిరిజన మహిళ ఉంది, రాష్ట్రపతి పదవి చాలా ఉన్నతమైంది, వీళ్ళు supreme court దాన్ని అగౌరవపరుస్తుంది అన్నటువంటి పద్ధతిలో తీసుకెళ్ళటానికి కూడా ఓ ప్రయత్నం జరుగుతుంది. అందుకని రాష్ట్రపతి ఎవరున్నారనేది అక్కడ ఇంపార్టెంట్ కాదు, ఏమి చర్య చేశారనేది ఇంపార్టెంట్. కాబట్టి కాన్స్టిట్యూషన్ is supreme, దాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. మూడో అంశం, ప్రపంచంలో ఏ దేశంలో అయినా రెండు రకాల ప్రభుత్వ విధానాలు ఉంటాయి. Either presidential form of government or parliamentary form of government. ఒక స్విట్జర్లాండ్లో తప్పితే ప్రపంచంలో ఏ దేశంలో ఈ రెండిట్లో ఏదో ఒకటి ఉంటుంది. అది భిన్నమైన రూపాల్లో ఉండొచ్చు. చాలా ఎక్కువ దేశాలు ప్రెసిడెంటల్ ఫార్మ్ ఆఫ్ గవర్నమెంట్ ఉన్నాయి. అమెరికా కావచ్చు, సౌత్ ఆఫ్రికా కావచ్చు, బ్రెజిల్ కావచ్చు, అర్జెంటీనా కావచ్చు, ఇవన్నీ కూడా. చాలా ఎక్కువ దేశాలు పార్లమెంటరీ ఫార్మ్ ఆఫ్ గవర్నమెంట్, అది ఇంగ్లాండ్ కావచ్చు, కెనడా కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, india కావచ్చు. ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, in a parliamentary form of government the real powers are vested with the council of ministers headed by the prime minister. ప్రధానమంత్రి నాయకత్వాన్ని ఉండే మంత్రి మండలికి అధికారాలు ఉంటాయి, హెడ్ ఆఫ్ the స్టేట్కి ఉండవు. ఇక్కడ హెడ్ ఆఫ్ the state ఎవరు india లో? రాష్ట్రపతి. అలాగే రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి నాయకత్వాన్ని ఉండే మంత్రిమండలికి నిజమైన అధికారాలు ఉంటాయి, గవర్నర్కు ఉండవు అక్కడ. అలాగే బ్రిటన్లో రాణి, రాజు లేక రాణి ఉన్నారు, వాళ్ళకు ఉండవు అధికారాలు. రాజ్యాంగంలో కూడా చాలా స్పష్టంగా Article seventy four of the Constitution, the Council of Ministers, వాళ్ళకి నిజమైన అధికారాలు ఉంటాయి. వాళ్ళు చెప్పినట్టు రాష్ట్రపతి వినాలి, మంత్రిమండలి చెప్పినట్టు వినాలని రాజ్యాంగంలో రాసి ఉంది. అలాగే నూట అరవై మూడు one sixty three of the Constitution, మంత్రిమండలి రాష్ట్ర స్థాయిలో గవర్నరు మంత్రిమండలి చెప్పినట్టు వినాల్సిందే, మంత్రిమండలి సలహా మేరకు నడవాల్సిందే. నేను ఇష్టం వచ్చినట్టు చేస్తాను అంటే కుదరదు కదా. ఎందుకని we are having a parliamentary form of government. అతను గవర్నరు నిజమైన అధికారాలు ఎక్సర్సైజ్ చేశాడు అనుకోండి, ఇది ఇంకా పార్లమెంటరీ ఫార్మ్ ఆఫ్ గవర్నమెంట్ ఎలా అవుద్ది? ఇప్పుడు అమెరికాలో రాష్ట్రాల్లో వీళ్ళు చాలామంది పిల్లలు అమెరికాలో ఉండి ఉంటారు. అమెరికాలో ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రులు ఉండరు. రాష్ట్రంలో ఎవరుంటారు? గవర్నర్ ఉంటాడు. వాడికి నిజమైన అధికారాలు ఉంటాయి. ఎందుకని they are having a presidential form of government. ఇక్కడ నేను గవర్నర్, నేను అధికారాలు ఎక్సర్సైజ్ చేస్తాను. ఇప్పుడు ఆర్ఎస్ రవి అనేవాడు తమిళనాడు ఎంత చికాకు పెట్టాడు స్టాలిన్ని. మీరు ఇక్కడ మాట్లాడినవి చాలా ఉన్నాయి, మాట్లాడనివి. ఒకసారి ఆ తమిళనాడు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు గవర్నర్ ప్రసంగిస్తాడు, మీకు తెలుసు కదా. తమిళనాడు అసెంబ్లీ గవర్నర్ ప్రసంగానికి వచ్చాడు. అందరికీ నమస్కారం, మీ అందరి శుభాకాంక్షలు అని దిగి వెళ్ళిపోయాడు. ఎందుకంటే ఆ మంత్రిమండలి తయారు చేసిన స్పీచ్ని చదవటం అతనికి ఇష్టం లేదు, ఆయన ఒకటి చేసి వెళ్ళిపోయాడు. అట్లాగే Kerala లో ఆరిఫ్ మహమ్మద్ ఖాన్, ఇందాక దివాకర్ చెప్పాడు, ఏం జరిగింది తమిళనాడులో? రెండు వేల ఇరవై నుంచి ఇరవై మూడు దాకా పన్నెండు బిల్లులు అసెంబ్లీ ఆమోదించి పంపింది. పన్నెండు బిల్లులు. ఆయన ఏం చేశాడు? ఈ పన్నెండులో రెండు బిల్లులు రాష్ట్రపతికి పంపి పది బిల్లులు మళ్ళీ శాసనసభకు పంపించాడు, వెనక పంపించాడు. శాసనసభ మళ్ళీ ఆమోదించి మళ్ళీ పంపించింది. రెండోసారి పంపినప్పుడు he has to sign, he has to sign. కానీ అతను ఏం చేశాడు రవి, అది అలా పెట్టి బీరువాలో పెట్టి తాళం వేసుకుని రాష్ట్రపతికి పంపుతాను పంపుతాను పంపుతానని రాష్ట్రపతి భవన్కి వెళ్ళి అలాగే ఉంది ఇక్కడే. అందుకని తమిళనాడు గవర్నమెంట్ ఇసుగు పుట్టి సుప్రీంకోర్టులో కేసు. supreme court ఒక చారిత్రాత్మకమైన తీర్పు చెప్పింది, మూడు నెలలు మించి మీరు ఇక ఉంచుకోవడానికి వీల్లేదు, ఆల్రెడీ పంపిన బిల్లులన్నీ ఆమోదం పొందినట్టే, ఏముంది ఇందులో తప్పు? కాబట్టి ఇది ఓవరాల్గా మనం చూసినప్పుడు భారతీయ జనతా పార్టీగా మనం చెప్పుకున్నట్టు ఈ రాజ్యాంగం వాళ్ళకి ఇష్టం లేదు, ఈ మౌలిక స్వరూపం వాళ్ళకి ఇష్టం లేదు. మనం అనేక కేసుల్లో చూసాం. Kesavananda Bharati versus State of Kerala కేసులో supreme court స్పష్టంగా చెప్పింది, what is basic structure. ఈ దేశ రాజ్యాంగానికి ఒక మౌలిక స్వభావం ఉంది, మౌలిక స్వరూపం ఉంది. ఆ మౌలిక స్వరూపంలో ఫెడరలిజం ఉంటుంది, సెక్యులరిజం ఉంటుంది, సుప్రమసీ ఆఫ్ the constitution ఉంటుంది, ఇండిపెండెంట్ జ్యుడిషియరీ ఉంటుంది. నాలుగైదు లక్షణాలు చెప్పారు. ఈ లక్షణాలు మార్చడానికి వీలు లేదని కూడా supreme court ఆ రోజు చెప్పింది. ఈ లక్షణాలు ఇష్టం లేదు వీళ్ళకి, ఈ లక్షణాలకు సంబంధించిన ఏ అంశాలు ఉన్నా ఇష్టం లేదు. అందుకని వాళ్ళు కావాలని అయిపోయింది, జడ్జిమెంట్ ఇచ్చేసింది, నువ్వు చెయ్యొచ్చు కదా, మూడు నెలలు ఆమోదం పొందడానికి ఏంటి?
గవర్నర్ రాష్ట్రపతి చేత కావాలని ఆర్టికల్ వన్ ఫార్టీ త్రీ రాజ్యాంగంలో నూట నలభై మూడో నిబంధన ప్రకారం రాష్ట్రపతి సుప్రీంకోర్టుని సలహాలు అడగవచ్చు. సుప్రీంకోర్టు ఆ సలహాల మీద చాలా పదిహేను పదహారు సార్లు జరిగినాయి. రామజన్మభూమి, అయోధ్య రామజన్మభూమి వివాదం మీద కూడా అప్పుడు రాష్ట్రపతి సుప్రీంకోర్టు సలహా అడిగారు. రాష్ట్రపతి అడగటం అంటే ఎవరు అడగటం? సెంట్రల్ గవర్నమెంట్ అడగటం. అందుకని మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఈ రాజ్యాంగము, ఈ మౌలిక స్వరూపము, ఈ ఫెడరలిజము, ఈ రాష్ట్రాల హక్కులు ఇవాళకి ఇష్టం లేదు. ఇష్టం లేదు కాబట్టి ఈ రకమైనటువంటి ధోరణి అవలంబిస్తున్నారు. కానీ సుప్రీంకోర్టు చాలా సందర్భాల్లో ఆర్టికల్ వన్ ఫార్టీ టూ ఈరోజు supreme court article one forty two ఉపయోగించింది. ఇప్పుడే కాదు, సుప్రీంకోర్టు ఇంతకు ముందు కూడా ఒక ఏడెనిమిది సందర్భాల్లో చాలా ముఖ్యమైనటువంటి అంశాల మీద వన్ ఫార్టీ టూ ఉపయోగించడం మనం చూసాం. ఉదాహరణకి మీ అందరికీ కనుక గుర్తున్నట్లయితే చండీగఢ్ మేయర్ ఎన్నిక, చండీగఢ్ మేయర్ ఎన్నికలో ఎంత దుర్మార్గాలు చేశారో భారతీయ జనతా పార్టీ వాళ్ళు మీకు తెలియదు. చివరికి సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని ఒక ఆర్డర్ ఇవ్వబట్టి అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ అతను ఎన్నిక కావడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో ఫీజు కట్టలేక ఒక దళిత విద్యార్థిని ప్రవేశ అర్హత కోల్పోయింది. ఆవిడ ఎంట్రన్స్ రాసేదాన్ని. ఆ అమ్మాయికి ధన్బాద్ ఐఐటిలో సీట్ ఇవ్వాలని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. దానికి వన్ ఫార్టీ ఉపయోగించింది. అలాగే ఇంతకుముందు భోపాల్ గ్యాస్ ట్రాజడీలో మనందరికి గుర్తుంటే భోపాల్ గ్యాస్ ట్రాజడీ జరిగింది. ఆ రోజుల్లో కూడా బాధితులకి అత్యధిక నష్టపరిహారం ఇచ్చే విధంగా supreme court one forty two ఉపయోగించింది. అలాగే జాతీయ రహదారులకి ఐదు వందల మీటర్ల లోపు మద్యం దుకాణాలు ఉండరాదు అని ఒక ఒక రూల్ ఉంది. ఇప్పుడు ఉన్నాయా లేవా అది వేరే చర్చ. జాతీయ రహదారులకి ఐదు వందల మీటర్ల లోపు మద్యం దుకాణాలు ఉండరాదు ఉండరాదు ఇది కూడా supreme court one forty two కింద ఇచ్చినటువంటి ఆర్డరే. అలాగే పని స్థలాల్లో లైంగిక వేధింపుల కోసం ఆ లైంగిక వేధింపులను అరికట్టడానికి మార్గదర్శకాలు ఉండాలని కూడా supreme court one forty two కింద ఇచ్చింది. అలాగే ఇక్కడ కూడా supreme court one forty two ఉపయోగించి ఈ రకమైనటువంటి జడ్జిమెంటు చెప్పింది. అందుకని ఫైనల్గా నేను చెప్పదలుచుకుంది, ఈ జడ్జిమెంటు భారత సమాఖ్య విధానాన్ని కాపాడటానికి, ముఖ్యంగా గత పదేళ్లలో నరేంద్ర modi అధికారంలోకి వచ్చిన తర్వాత అది జిఎస్టి జిఎస్టి వల్ల, జిఎస్టి గురించి రాజ్యాంగం లేదు మనకు తెలుసు. జిఎస్టి వల్ల రాష్ట్రాలకి మూడు లక్షల కోట్ల నష్టం జరిగింది. మూడు లక్షల కోట్లు. వాస్తవంగా ఇవాళ చాలా రాష్ట్రాలు తమ జే ఉద్యోగస్తులకి జీతాలు లేకపోతే ఇంకోటి ఇంకోటి చెల్లించే పరిస్థితులు లేవు, డిఏలు అవన్నీ చెల్లించే పరిస్థితి. కానీ ఏ రాష్ట్రాలు కూడా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అవి దెబ్బలాడతలేదు. అందుకని ఇవాళ భారతీయ జనతా పార్టీ విధానం ఒకటే. ఈ ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో వాస్తవంగా కాశ్మీర్కి రాష్ట్ర ప్రతిపత్తి ఉండుంటే ఇరవై తొమ్మిదో రాష్ట్రం అయి ఉండాలి. ఈ ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఉంటే మా పార్టీ అధికారంలో ఉండాలి, లేకపోతే మమ్మల్ని సమర్థించే పార్టీలు అధికారంలో ఉండాలి. ఆంధ్రాలో లాగా, ఆంధ్రాలో తమాషా చూశారు కదా, మూడు పార్టీలు ఆయన సమర్థిస్తూ ఉంటాయి, అట్లా అన్నా ఉండాలి. లేని పా ప్రభుత్వాలను మేము వేధిస్తూ ఉంటాం. అది పంజాబ్ కావచ్చు, అది kerala కావచ్చు, అది తమిళనాడు కావచ్చు, అది కర్ణాటక కావచ్చు. అది మొన్నటిదాకా తమిళ సై అని ఒక ఆమె ఉండేది, సంతకాలు పెట్టేది కదా ఆవిడ కూడా. కాబట్టి ఈ రకమైనటువంటి యాటిట్యూడ్ ఇది కరెక్టా ఈ రోజుల్లో రెండు వేల ఇరవై ఐదులో? అందుకని సమాఖ్య విధానాన్ని దేశంలో కాపాడుకోవాలి, లౌకిక విధానాన్ని కాపాడుకోవాలి, రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని కాపాడుకుంటేనే ఈ దేశం మనం సమైక్యంగా ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుందని భావిస్తూ సెలవు.